హలో నమస్తే, welcome to my channel Yatra Vlogs. ఈరోజు ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణ ashadapurnima రోజు జరుగుతుంది. అది ela cheyyali, eppudu, time తెలుసుకుందాం ఈ వీడియోలో. ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం సింహాద్రి అప్పన్న శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణ ఆషాఢ శుద్ధ చతుర్దశి అంటే జూలై తొమ్మిది మధ్యాహ్నం రెండు గంటలకే మొదలయ్యి ఆషాఢ శుద్ధ పౌర్ణమి అంటే పదో తారీఖు జూలై ఇరవై ఐదున ముగుస్తుందనమాట. ఈ గిరి ప్రదక్షిణ చేసినప్పుడు ఆక ఈ వరాహలక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణ రోజు లక్షలాది మంది భక్తులు అప్పన్న గోవింద అంటూ, సింహాద్రి అప్పన్న గోవింద అంటూ నామస్మరణతో simhachalam మొత్తం మారుమోగుతుందనమాట. అదే రోజు సింహాద్రి అప్పన్న చివరి విడత చందనం కూడా సమర్పించేది ఆషాఢ పౌర్ణమి రోజు అనమాట. సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణ మనం ఎందుకు చేయాలి అంటే, సింహం ఆకారంలో ఉండే కొండ చుట్టూ కాలినడకన ప్రదక్షిణ చేస్తే మనకి కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. సింహాచలం గిరి ప్రదక్షిణ చేస్తే సింహ మనకి సింహాద్రి అప్పన్న అనుగ్రహం కూడా కలుగుతుందని అంటారు. ఈ గిరి ప్రదక్షిణ ముప్పై రెండు కిలోమీటర్లు ఉంటుంది. అది ఎందుకంటే ఉగ్రం వీరం మహావీరం అన్న నరసింహ మంత్రం కూడా ముప్పై రెండు అక్షరాలతో ఉంటుంది. అందుకని ముప్పై రెండు కిలోమీటర్లు అని చెప్తారు. ఇది జూలై తొమ్మిదో తేదీ మధ్యాహ్నం రెండు గంటలకి తొలి పావంజా దగ్గర మొదలయ్యి తొలి సింహాద్రి simhachalam కొండ దిగువనున్న తొలి పావంజా దగ్గర అప్పన్న స్వామి విగ్రహంతో రథము పుష్పరథము ప్రారంభమవుతుందన్నమాట. అప్పుడు ఆలయ అనువంశిక ధర్మకర్త అశోక్ గజపతిరాజు గారు జెండాను ఊపి దీన్ని రథాన్ని ప్రారంభిస్తారు. అది తర్వాత ఆ రథం చుట్టూ అందరూ, ఆ రథం వెనకాల అందరూ సింహాచల గోవింద, సింహాద్రి అప్పన్న గోవింద అంటూ వెనక ప్రదక్షిణ చేయటానికి మొదలు పెడతారనమాట. ఈ simhachalam ఇది ముప్పై రెండు కిలోమీటర్లు తిరగాలన్నమాట. అడవివరం, హనుమంతవాక, జోడుగుళ్ళవాక, అప్పుగర్, మింకోజీపాలెం, సీతం సీతంపాలెం, ఎన్ఏడి, పాఠశాల, సీతమ్మధార, ఎన్ఏడి, గోశాల, పాత గోశాల మీదుగా ముప్పై రెండు కిలోమీటర్లు మొదలుపెట్టి మళ్ళీ మొదటి మెట్టు దగ్గర ముగుస్తుందనమాట. కొండ చుట్టూ నడవలేని భక్తులు కొండ మీద ఆలయంలో కూడా ప్రదక్షిణ చేస్తారు. పౌర్ణమి రోజు సుప్రభాత సేవ సమయాన ఆఖరి విడత చందనం సమర్పిస్తారనమాట. ఇది తొమ్మిదో తేదీ పదో తేదీ ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి అందరికీ సర్వదర్శనం కల్పిస్తారు. ఆ రోజు మూడు గంటల నుంచి ఆలయం వెలుపల భక్తులు ప్రదక్షిణ చేయవచ్చు. తొమ్మిది రెండు గంటలకి సుప్రభాత సేవ చేసి తర్వాత చందనం సమర్పిస్తారనమాట. ఆఖరి విడత చందనం సమర్పిస్తారు. ఆ రోజు ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి లక్షలాది మందులు తరలి వస్తారనమాట. వాళ్ళు ఆర్టీసీ బస్సులు, భోజన ఏర్పాట్లు అవి కూడా బాగా చేస్తారనమాట. అందరూ ఏ ఆటంకం లేకుండా గవర్నమెంట్ వారు కూడా చాలా బాగా చేస్తారు. మీరు సింహాచలం గిరి ప్రదక్షిణ చేయాలి అనుకుంటే వెళ్ళొచ్చు, చక్కగా చేయొచ్చు అనమాట. అలాగే ఈరోజు మీరు కూడా సింహాచలం గిరి ప్రదక్షిణ చేసి సింహాద్రి అప్పన్న ఆశీస్సులు మీ అందరికి కలగాలని కోరుకుంటూ సింహాద్రి అప్పన్న గోవింద.